భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాకీ పడ్డ కాంగ్రెస్ బాకీ కార్డును మాజీ ఎమ్మెల్యే గండ్ర విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల్లో గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలల్లో అన్ని వర్గాల ప్రజలకు ఎంత బాకీ పడ్డదో కాంగ్రెస్ బాకీ కార్డు ద్వారా ప్రజలకు తెలియజేసి ఓటు కోసం మీ ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీసి అడిగేలా వారిని చైతన్యవంతులను చేయాలని కోరారు.
ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు పూర్తయిపోయి ఇరవై మూడో నెలలు అడుగు పెడుతున్న సందర్భంగా ప్రజలకు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది. ప్రజలకు అడిగిందే అడగకుండానే అనేక హామీలు గుప్పించిండ్రు. ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి మేము ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలను గుర్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును ఈరోజు మరి మేము లాంచ్ చేస్తున్నాం. లాంచ్ చేసి దీన్ని ప్రతి ఇంటికి వెళ్ళి మా కార్డు రూపంలో వాళ్ళకు ఏ రకంగా ప్రభుత్వాన్ని మోసం ప్రజలను మోసం చేసిందన్న విషయాన్ని ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా తీసుకెళ్లే కార్యక్రమం చేపడతాం. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వెళ్ళాల్సింది కోరుతూ, మరి గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు నిన్న మహిళలు వాపోతా ఉన్నారు, కేసీఆర్ గారు చల్లగుండా మాకు ప్రతి సంవత్సరం చీరలు పంపిండు, మరి ప్రభుత్వం వచ్చి ఒక చీర లేదు, మమ్మల్ని అడిగినోళ్ళు లేడు, బతుకమ్మల కాడ కనీసం ఏర్పాట్లు లేవు, లైట్ పెట్టినోళ్ళు లేడు, డీజే పెట్టినోళ్ళు లేడు అని ఈరోజు మహిళలు కూడా చాలా బాధపడుతూ మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వం, ఇది చేతల ప్రభుత్వం కాదని ప్రజలకు అర్థమైంది. కాబట్టి మరొకసారి ప్రజలకు జరిగినటువంటి మాట తప్పిన విధానాలను ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని తెలియజేస్తాం. మరి అంద ఈ సందర్భంగా వచ్చిన ప్రతి కార్యకర్తకు హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ కూడా దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ప్రభుత్వం హడావుడిగా రిజర్వేషన్ విధానాలను కూడా పారదర్శకంగా ఏ ఊర్లో ఎంత జనాభా ఏ ఏ స్టాటిస్టిక్స్ పెట్టలేదు. ఉట్టిగానే ఇది మహిళకైంది, ఇది బీసీకి అయింది, అది ఎస్సీకి అయిందని చెప్పిండ్రు. ఇందులో చాలా లోపాలు ఉన్నాయి, మా దృష్టికి వచ్చినాయి. మేము ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు కలిసి వీటిని సరి చేయాల్సిందిగా కూడా కోరుతాం. ఎందుకంటే ఒకసారి ఎన్నిక జరిగితే ఇవ్వలేం చేయలేరు. కాబట్టి ప్రభుత్వం అధికార పార్టీకి అనుకూలంగా రిజర్వేషన్ చేసిందనేది మా యొక్క అభియోగం. కాబట్టి జిల్లా యంత్రాంగం వీటన్నిటి కూడా బహిర్గతం చేయాలి. రెండు వేల పదకొండు జనాభా లెక్కలను కూడా బయట పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ పాపులేషన్ దగ్గర ఎస్సీ అయినాయి, అసలు ఓసీ లేని దగ్గర బీ ఓసీ అయింది. ఇట్లా ఏందో మరి అసలు ఎస్ మొత్తం ఎస్సీలు ఉన్న దగ్గర జనరల్ అయింది. ఇవన్నీ కూడా మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి వీటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం ఉంది. ఏది ఏమైనా ఎన్నికల విషయంలో కొంత ఇప్పటికే న్యాయ నిపుణులు చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు అదే రకంగా ప్రజలు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టడానికి నిజంగా ధైర్యం లేదు కాబట్టి ఇవన్నీ లొసుకులతో ఇవన్నీ తయారు చేసింది. నిజంగా పెట్టాలంటే వేరే రకంగా ఉండే. ఎన్నికలు ఎప్పుడు పెట్టినా ఎగిరేది మాత్రం బీఆర్ఎస్ జెండా ఈ భూపాలపల్లి జయశంకర్ జిల్లా మీద. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ విజయం సాధించబోతా ఉన్నదని మా పూర్తి విశ్వాసం.